కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ చెంగల్వ, రచయిత మల్లాది రామకృష్ణశాస్త్రి గారు. ఈ కథ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పారిజాతం అనే మాసపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి మల్లాది రామకృష్ణశాస్త్రి గారు రచించిన కథ చెంగల్వ. నడినెత్తిన మబ్బు తుణుకలన్నీ నిదురమత్తులో ఉన్నాయి. పారాడే బాలపాపడు కన్నులెత్తి అమ్మవంక చూసిన చూపు మీద ఉంది ఆకాశం. చిన్నదాని చెక్కిలి పుణికేందుకు బాలకుమారుడు చేయి జాపినట్టు ఆకాశానికి అల్లంత చేరువకు అంది అందనట్టు ఉంది కొండ శిఖరం. శిఖరానికి పది బారల దిగువను ఆదమరచి ఆపసోపాలు పడే కన్నెపడుచులాగా మల్లెల గుబురు. గుబురు మీదకు కమ్ముకుని కలియబడుతున్న జాజితీవల కీకారణ్యం. ఏ వాడనుంచో సాగివస్తూ ఎన్నో ఘుమఘుమలు మూటకట్టుకు వస్తున్న చల్లగాలి. ఓబులయ్య కోనలో పన్నీరు మాకుల బాటనంటుకుని ఏటి చిలుక వారను జారుడు బండల మీద పాదం మోపీ మోపకుండా కటిక చీకటిలో కన్ను పొడిచినట్టు చెల్లా చెదురుగా మెరిసే మిణుగురుల వెలుగు ఆనవాలు పెట్టుకుంటూ అప్పటికి ఏ జామాయే చిక్కనాయకుడు పైనం కట్టి ఆ కడకు నూరు అమ్ముల దూరాన ఆరుద్ర నక్షత్రం మెరిసే మెరుపు క్రింద సూటిగా తురాయి తోపులో వాళ్ల గూడెం ఉంది. ఆ కడ అయ్య దొడ్డనాయకుడు తన చేతి క్రింద చెట్ల క్రింద నమ్ముకు బతికే వేయున్నొక్క విలుకాడికి ఎకిమీడు. అటువంటి తన అయ్య దొడ్డనాయకుడు నాటికి మూడు పొద్దుల నాడు కోనలో లేడికూనను కోరనేసుకుపోవచ్చిన చిరుతను అదిలించబోయి అటో ఉరుకు ఉరకంగానే గురి బెడిసి కాలు మలగబడే. పడిన పాటుకు మరో మొనగాడైతే కోలుకునేవాడే కాడు. నాయకుడు అంతపాటూ పడి తెప్పరిల్లుకున్నాడు, ముక్కలా మూలగలా. కాని మరో పొద్దుకల్లా కాలు పూర్ణమైపోయే.
మందుకు లొంగలా, మాకు లొంగలా. పూసిన పసరల్లా విరిగింది, కట్టిన ఆకల్లా ఎండి ఏరిప్పులైంది. ఇంకా ఏం సాధన? అక్కడికి ఒక్క పొద్దు పైనంలో సిరిసింతల తోపులో గంగాధార మడుగు ఒడ్డున ఒంటికంబం గుడిలో కొలువున్న సిరిదేవమ్మను కొలుచుకుంటూ తెలతెలవారంగానే ప్రతి పొద్దు సిటికిన వేలి రగతం సుక్క ఆ అమ్మ తల్లికి ఆరగింపు చేస్తూ దగలేక దప్పికలేక సదా ఆ నీడనే పడుండే గణాచారికి ఆ వైనం చెప్పి శకునం అడగ్గా కొలువున్న ఆ తల్లి నోటి వెంట పలికించిందేమంటే, అవునురా ఓరయ్యా, ఆకళించకరా. భూమి పుట్టకముందు పృథివి పుట్టకముందు తనంత ఆకాశంలో ఆకాశమంత తానై శివదేవయ్య తపస్సులో ఉండగా ఆ తపస్సు పండి పండి పండుతల్లంటి అమ్మవారైంది. కాలు ఊనేందుకు లేక గాలిలో తేలిపోతున్న అమ్మవారిని అయ్య సిగపాయలో ఉన్న చందమామ హంసవాహనమై మరల్చుకొచ్చాడు. అయ్యకు అమ్మ మీద మనసు కాగా చేజాపి చేరువకు తీసుకోబోయినాడు. ఆ తల్లి అందుకు వల్లనంది. కాలు మోపేందుకు వీలు చాలు లేని గగనంలో ఎల్లకాలం తేలిపోలేనంది. శివదేవయ్య చిన్నబోయి మొగం చిట్టించగా చందమామ అయ్య తడబాటు చూసి ఒకసారికి రెండుసార్లు నవ్వాడు. ఒక నవ్వో చెంగల్వా, మరో నవ్వు మరో చెంగల్వా అయింది. అనగా ఒక పువ్వు గాలిలో రాలి రాలి రేకలు విచ్చుకుని ఒక్క మొయిని పోగా పోగా బరువెక్కి భూమై నిలిచిపోయింది. మరో చెంగల్వను అమ్మవారు చేతనందుకుని మరో చేయి శివదేవయ్యకు అందియగా భూమి ఆకాశం కలిసి శుభం పలకగా అయ్యా అమ్మ ఒక్క మనసుతో భూమి మీద పుట్టబోయే మనంటి బిడ్డలను తలుచుకోగా అయ్య కంటిలో ఉరుకు చూసి అమ్మ చిన్న నవ్వు నవ్వి చేతనున్న చెంగల్వను విసిరివేయగా అది పూలపానుపై విచ్చుకుంది గదరా. ఆ పానుపు మీద అయ్యా అమ్మ కలకాలానికి తొలిసారిగా ముచ్చటపడ్డారురా నాయకుడి కూన. భూమి పుట్టంగానే అయ్యా అమ్మ కాలు మోపిన చోట నాయకుడు పాటుపడ్డాడురా బాలుడా. దానికిదే మందు. ఆ మందు భూమి పుట్టినాక ఇంతవరకు తెచ్చినవారు లేరు, వాడినవారు లేరురయ్యా. అయ్యకు అమ్మకు పానుపైన చెంగల్వ వెన్నెలకు తడిసి మెరుపుల్లో కరిగి గడ్డకట్టి ఆకడనే ఉండిపోయినది. అదిరా మందు. చెంగల్వను చేతనద్దుకుని ఆ చేతులు నాయకుడికి అద్దితే మళ్ళీ మనిషవుతాడురా.
పుట్టి బుద్ధెరిగినాక ఆడకన్ను చూసి ఉలికిపడని తనువై ఉండాలిరా. పయనం ముగిసేదాకా ఆకలి దప్పిక అణుచుకోవాలిరా. అందుకు చాలినవాడేడిరా? అది నీకు తరమా? అంది గణాచారి. తరమే. నీవు మల్లెపూ వంటి వాడివేనా? అంబ మీద ఆన కాకపోతినా దారిమయానే రాలిపోనా? అయితే అయ్యను కాచుకోరా, అడుగు ముందుకెయ్యరా అని సింగం ఎలుగున పలికింది గణాచారి. ఆ అవ్వకు మొక్కి సిరిదేవమ్మకు మొక్కి అడుగు ముందుకు వేశాడు చికినాయకుడు. గూడెం చేరుకుని నాయకుడితో అంబ పలికిన తీరు చెప్పి చిన్నవాడు పైనం కట్టగా దొడ్డనాయకుడు హుంకరింపుగా, నాకా మందుతో పనిలేదురా, ఈ బతుక్కంత విలువలేదురా, ఏడుగురు తల్లులెత్తి పెంచిన కూనవు, కులం వోళ్లను దిద్దుకోవలసిన నాయకుడివి, ఒంటిగా నిన్నంపలేను అని వాపోయినాడు. చికినాయకుడు అయ్య ముంగాలి మీద ఒక చేయి, చెంపను ఒక చేయి ఉంచి, అయ్యకు ఆపదొచ్చినప్పుడు ఆదుకోలేనివోడు కులానికి నాయకుడవుతాడా? అయ్యా, ఇది నీవిచ్చిన తనువు కాదా? నీవు పంచిచ్చిన రగతం కాదా? ఈ బతుకు నీ చలువ కాదా? నా అయ్య విలువ నాకు తెలుసు. పయనం కట్టక బడుగల్లే ఈడనే పడుండి నీవు ఉసురు విడవగా చూస్తూ ఉండమంటావా? అది నీకు పరువా? నీ బిడ్డకు పరువా? నిన్నుద్ధరించలేని కొడుకు నేలకన్నావని ఆ లోకంలో పెద్దలడిగితే తలెత్తగలవా అయ్యా? పోని ఏ మెకమైనా నన్ను వేసుకుపోతుందని వెరప? విల్లమ్ములు పట్టిన బతుకైనాక మనసేత దానికో దానిసేత మనకో కన్నుమూత బ్రహ్మరాతే గందా, అందుకు సింతలేదు గందా. కాని అయ్యా, తిరిగి రాకపోతినా మరో పుటక పుట్టి అయినా నీ అక్కరకొస్తా. మేను ఒరిగిపోయినా ఆశ గాలిలో కలవదు గందా. సిరిదేవమ్మ కరుణించిందా ఈ కంటితోనే బిడ్డను చూసుకుంటవు, లేదా నేను మటుకు ఏ పుటక పుట్టినా నీ కంటికి దూరం కాను అనగా దొడ్డనాయకుడు బిడ్డను దీవించుకున్నాడు. చికినాయకుడు పయనం కట్టాడు. పయనం కట్టి అప్పటికి జామైంది. అట్టనే నడవగా నడవగా ఎన్నుజాములో గుర్తుపోయింది. అడుగు బరువుగా పడుతుంది. మణికట్టులు ఉక్కుగుళ్లల్లే దిగజారుతున్నాయి. మెడ నిలవలేని బడలిక ముంచుకొస్తోంది. ఎత్తిన అడుగు నిలిపి మరో తడవ సిరిదేవమ్మను తలుచుకుని కన్ను మూసి అడుగు వేసి కన్ను తెరిచాడు. ఆకాశం నిండా తోరణాలు కట్టినట్లు చుక్కలు, చూపంతమేర వెల్లవెన్నెల.
ఇంకా ఏటివారనే నడుస్తున్నాడు. చూపు మేరలో దప్పిక తీర్చుకుంటున్న జూలు మెకం పసిపట్టి వార ఎత్తి గుర్రుమన్నది. అలవాటు కొద్దీ చికినాయకుడికి అమ్ము మీదికి చేయిపోయింది. ఆ చేయి చెంగల్వకు మీదు కట్టినానని యాదకు తెచ్చుకుని అడుగు అటు వేశాడు. జూలుమెకం ముందుకు దుమికే ఊతం మీద ఒగ్గి ఉంది. ఇక దుముకుతుంది. అంతలో కారుదున్నల మంద ఎటువెంపు నుంచో ఊచలల్లే వచ్చిపడి జూలు మెకాన్ని తరుముకుపోయినవి. మరో అడుగు ముందుకు. ఆకాశం నుంచి దట్టంగా పూసిన మల్లెతీగ వ్రేలాడుతుంది. దానిమీద ఒత్తుగా తుమ్మెదలు మూగి ఉన్నాయి. చికినాయకుడు దరికి రాగానే అవి చెల్లా చెదిరైపోయినవి. మల్లెతీగ కాదు అది, తెల్లతాచు కదా అని పోల్చుకున్నాడు బాలుడు. త్రాచు పూలదండ పడినట్టు గభాలున చుట్లు చుట్లుగా నాయకుడి మెడలో పడి పడగ ఎత్తి బుసకొడుతుండగా ఆ బుసలో ఊపిరి పీల్చుకుంటూ గాలిలో తేలిపోతున్నట్టు, పట్టుతప్పి రాలిపోతున్నట్టు, తూలుతున్నట్లు, ఏదో మత్తు ఎక్కుతున్నట్లు, ఏమో తెలియనట్లు ఒక్క క్షణం అంతా మసక వేసుకుపోయి తెప్పరిల్లగా తాను ఎక్కడున్నది ఊపిరి ఊపిరిగా తెలిసొచ్చే తెలివి వచ్చింది. కనుచూపు మేర అపరంజి చిలకరించినట్లు, రంగులు పరచినట్లు, వెలుగు విరజిమ్మినట్లు ఉంది. మెత్తని పచ్చపట్టు పక్కనే పడగవిప్పి కదలకుండా ఉన్న త్రాచు. త్రాచు తాను పాకుతూ పోతున్నారు. అల్లంత మేర మంచి గంధం వాసన. అది దాటగానే మల్లెల గుబాళింపు. దాని సరసను పగడపూల తావులు. ఆ తావిని ఒరుసుకుంటూ అలవిమాలిన మత్తు. త్రాచు తళుకు తళుకుమంటుంది. తళుకులన్నీ ఒక్కచోట చుక్క కట్టుకుని సికిలింత ముల్లు మొనంత మెరుపు. ఆ మెరుపే రేఖలు. అదే చెంగల్వ. సిరిదేవమ్మ పలికిన చెంగల్వ. నాయకుడు లేని సత్తువ తెచ్చుకుని చెంగల్వ మీదికి చేతులు జాపాడు. పడగ విప్పిన త్రాచు కస్సుమంది. చేతులు అట్టనే ఉంచాడు. బుస్సుమంది. ఆ చేయి వెనుకాడలేదు. కాటేయబోయిన త్రాచు ఒళ్ళు విరుచుకుంటూ కన్నెపడుచై కలకల నవ్వి ఆ చేతులు అందుకోబోయింది. నాయకుడు ససేమిరా అన్నాడు. పుణ్యం కొద్దీ పుటకెత్తాను నాయకుడా. అయ్యా అమ్మ ఆదికాలంనాడు నాకు వరం ఇచ్చారు. యుగాలు గడిచినా కాచుకుని ఉన్నాను. ఇంక నిన్ను విడిచేనా అంది కన్నె. ఏమిటి కథ? మన కథే. మనం ఎవరం?
ఎవరమో ఎరుక చేస్తాను. అలనాడు అయ్యా అమ్మవారు అల్లదిగో ఆ పానుపున ఉండగా మా తల్లికి గిలిగింతలై చిరునవ్వు నవ్వగా సిగలో తురుముకున్న వావిలి పువ్వు చెదిరి క్రింద పడలేదా? ఆ పువ్వును నేను కానా? నా మురిపెం చూసి అయ్య గోముగా చందమామను చిదిమి అల్ల తునుకను నన్నొల్లుకోమనలేదా? ఒల్లుకుంటివి, గుర్తులేదా? ఆ గడియలో ఒక్క ముచ్చటకే కరిగి మాయమైపోతివే. నేనందుకు వాపోగా ఆ తల్లి జాలి తలిచి నాకీ రూపమిచ్చి ఈ తావున నిలువనిచ్చి ఏనాటికైనా సుఖపడేవని వరమిచ్చెనే. కాదనకు నాయకుడా అని బతిమాలింది కన్నె. కాదనను, మా అయ్యను బతికించుకుని నిన్ను ఆదరించేనన్నాడు. కూడదన్నది కన్నె. నీ గోడు విననన్నాడు నాయకుడు. సుఖం కోరి రాలేదు, సౌఖ్యం కోరి రాలేదు చిన్నదానా, నీ కథ కాదనను కాని మా అయ్యను బతికించుకోక మానను. ఇన్ని యుగాలు కాచుకుంటినంటివే ఇంతలో తొందర, ఏనాడో ఒల్లుకుంటినంటివే ఆ కథ తలుచుకు బతకరాదా? నన్ను మొగమాట పెట్టలేవు, నా చేతులకు అడ్డురాకు అని మొగంలోకి చూసి కంటికి కన్నందనీయక నాయకుడు చేతులతో చెంగల్వను అద్దుకున్నాడు. కన్నె జలధరించి కస్సుమని కాటువేసింది. కాటు తిని నాయకుడు కన్నెవంక చూసి ఒక్క నవ్వు నవ్వి, ఇంక ఎన్ని యుగాలు కాచుకుని ఉండాలో అని జాలిపడి చెంగల్వకు అద్దిన చేతులు ఎత్తి పట్టుకుని సిరిదేవమ్మను తలుచుకుంటూ తిరిగి చూడక అడుగు ఆపక ఒక్క బిగివిన వచ్చిపడి అయ్యను ఆదుకున్నవాడాయను. గూడెం గూడెం కోలాహలమైపోయింది. అందరూ వాలలాడిపోతున్నారు. నాయకుడు మటుకు తూలిపోవడం చూసి ఎత్తి పెంచిన ఏడుగురు తల్లులు దుత్తలతో పాలు తెచ్చి బాలుడికి ఇచ్చారు. నోట పట్టగానే విషం కమ్ముకు విరిగిపోయినాయి. పాలు కాదని నీరు పట్టారు. నీరు గుక్కిట దిగగానే నాళాలన్నీ విషం కమ్మగా నాయకుడు వేకువను మంచు ముద్దైన మల్లె పువ్వల్లే రాలిపోయినాడు. నాయకుడు రాలిపోంగానే కోనంతా బుసకొడుతూ త్రాచు వచ్చి పడ్డది. చెక్కిలి మీద పడగ ఆంచి బతిమాలుతున్నట్టు పడి ఉంది. సిరిదేవమ్మ కొలువు చేసుకునే గణాచారి అక్కడికి ఉరికిపడి తాచును ఎత్తిపట్టి ఆ చెంప ఈ చెంప చరిచి పోవే పింజారి అని విసిరివేసి, అయ్యో నా తల్లి ఎంత నిర్భాగ్యురాలివే అని ఆకాశం భూమి దద్దరిల్లేట్టు అరిచింది.
కులంలో వేయిన్నొక్క విలుకాండ్లు కమ్ముకొని చూస్తుండగా వాలిపోయిన చికినాయకుడు కరిగిపోయి మాయమైపోయినాడు. పైనున్న చందమామ మబ్బు విడిచినట్లు వెలుగు విచ్చుకున్నాడు. గణాచారి కలకల నవ్వుతూ, అడుగో నీ బిడ్డ అని ఆకాశం కేసి చూపించి దొడ్డనాయకుడి వెన్ను చరిచింది. దొడ్డనాయకుడు తండ్రంత నవ్వు నవ్వాడు. ఓబులయ్య కోనలో చెంగల్వకు చేయెత్తి మొక్కినట్టు చందమామ ఎగువకు దిగువకు గోరాడి దిగులుగా సాగిపోయినాడు. పడగ విప్పిన త్రాచు బుసలో ఉసూరు నిలిచిపోయింది. ఇది చెంగల్వ కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.